ఒకప్పుడు కేఏ పాల్ ఒక వెలుగు వెలిగారు. కోట్లలో అభిమానులు, సొంత విమానం, ప్రపంచ నేతలతో సంబంధాలు, అతని సభలకు లక్షలాదిగా తరలి వచ్చే అభిమాన గణం. క్రమక్రమంగా అతని ప్రభావం తగ్గుతూ వచ్చింది. విమర్శల్లో పదును పెరిగింది. ఈ నేపథ్యంలో కేఏ పాల్కు ఏమైంది అనుకుంటున్నారు జనం. సంచలన ఆరోపణలతో ముందుంటున్నారు. కేఏ పాల్ ఆరోపణలపై మీ స్పందన ఏంటి? మీ విశ్లేషణ కామెంట్ రూపంలో తెలియజేయండి. కేఏ పాల్ ఈ వీడియోలో చేసిన సంచలన వ్యాఖ్యలపై మీ కామెంట్స్ తెలియజేయండి.
ప్రెసిడెంట్ ట్రంప్కి నోబెల్ పీస్ ప్రైజ్ వస్తుందని, రావాలని వంద కోట్ల మంది క్రైస్తవులు ప్రార్థించారు. నేను ముందే చెప్పాను, ఆయనకి నోబెల్ పీస్ ప్రైజ్ రాకుండా ఇదే పోడియంలో నిలబడి లెటర్ రాసి డిక్లేర్ చేశాను, ఆయనకి నోబెల్ పీస్ ప్రైజ్ ఇవ్వకూడదు. డెబ్బై కారణాలు ఉన్నాయి, ప్రధాన కారణాలు ఏడు. ఒకటి, ఆయన నాకు పీస్ ప్రైజ్ ఇవ్వండి అని ఆయన అంతటా ఆయన క్యాంపెయిన్ చేసుకున్నాడు. నాకు మూడు సార్లు ఇచ్చారు, రెండు వేల మూడు, ఐదు, ఆరులో. నేను తీసుకోలే. పదిహేడు కంట్రీస్ నామినేట్ చేశాయి. ప్రపంచంలో శాంతి ఉన్నంత వరకు మనకెందుకు నోబెల్ పీస్ ప్రైజ్? అలాగే భారతరత్న అప్పుడు బాలయోగి గారు తొంభై తొమ్మిది రెండు వేల రెండు వరకు, ఎర్రంనాయుడు గారు భారతరత్న ప్రపోజ్ చేశారు. మనకెందుకండి భారతరత్నాలు, దేశం భారతం రత్నంగా మారాలి, అప్పుల పాలు అయిపోయిందని అందరినీ నేను ఓపెన్గా ఫ్యాక్ట్స్ అన్నీ చెప్తున్నాను. అయితే ట్రంప్ మాత్రం ప్రెసిడెంట్ని ప్రైమ్ మినిస్టర్ని నామినేట్ చేయమని మోదీ గారిని కూడా అడిగాడు. ఒక్క నెతన్యాహు నామినేట్ చేశాడు, ఆయనకు పీస్ ఇమ్మని. పీస్ ప్రైజ్ ఎవరికి ఇవ్వాలి? శాంతి దూతలకు ఇవ్వాలా. ఆయన ఏం చేశాడు? నెంబర్ టూ, ఇరాన్లో ఉన్న మిలిటరీ ఆర్మీని పర్మిషన్ లేకుండా వెళ్ళి కాల్చి పడేశాడు, అరవై మందిని చంపేశాడు. నెంబర్ త్రీ, గాజాలో పది లక్షల మంది తిండి లేకుండా ఉంటే అక్కడ వార్మాంగర్ నెతన్యాహుకు మద్దతు ఇస్తున్నాడు ఈరోజు కూడా. నెంబర్ ఫోర్, నేను వస్తే రష్యా యుక్రెయిన్ యుద్ధం గంటలో ఆపేస్తానన్నాడు. తొమ్మిది నెలలు అయింది, ఇంకా యుద్ధం పెరుగుతుంది, లక్షల మంది చనిపోతున్నారు, లక్షల కోట్లు, త్రీ ట్రిలియన్ డాలర్ అంటే మన ఇండియా జీడిపి ఎంతో సంవత్సరానికి అంత ఖర్చు అవుతుంది అమెరికాకి యుద్ధాలు చేయించడానికి, చెయ్యడానికి. మాట్లాడినోడి మీద యుద్ధం. నా సెవెన్ ఫోర్ సెవెన్లు రద్దు, సోనియా గాంధీ ద్వారా రద్దు చేయించారు.
అయినప్పటికీ మన న్యాయ పోరాటం ఆగదు. సత్యం జరిగినంత వరకు, మంచి జరిగినంత వరకు, యుద్ధాలు ఆగినంత వరకు. ఇప్పుడు యాభై ఎనిమిది యుద్ధాలు ఉన్నాయి. ట్రంప్ వచ్చిన తర్వాత యుద్ధాలు పెరిగాయి, దరిద్రం పెరిగింది, పేదరికం పెరిగింది. అమెరికాకే పదిహేను ట్రిలియన్ డాలర్ అంటే మన ఇండియా బడ్జెట్ ఐదు సంవత్సరాల బడ్జెట్ ఆయన అప్పు చేశాడు. మరలా ప్రతి నేషను అన్ని అబద్ధాలు, పదివేల ఇరవై నాలుగు అబద్ధాలు ప్రతి ప్రతి నేషన్ ప్రతి నేషన్ ఆయన్ని అప్రిషియేట్ చేస్తుంది. అటు నూట తొంభై ఏడు దేశాల్లో ఒక్క దేశం కూడా ఆయన్ని అప్రిషియేట్ చేయట్లేదు, ఒక నెతన్యాహు తప్ప. ఆ ఇజ్రాయెల్ దేశమే అప్రిషియేట్ చేయట్లేదు. ఎందుకంటే ఇరవై రెండు లక్షల ప్రజల్ని, పాలస్తీనియల్ని ఇరానో ఈజిప్టో జోర్డనో పంపుతాడట. మరి నిన్ను తీసేసి నీ భార్యని నీ పిల్లల్ని మీరు ఒరిజినల్గా ఎక్కడి నుంచి వచ్చారో అక్కడికి పంపితే ఎలాగా? మా ఇండియన్స్ని నేను ఇండియాలో ఉన్నానని రెండు ట్రక్కుల్లో పంపినట్టు అమృత్సర్ మిలిటరీ ప్లేన్లో క్రిమినల్ పంపినట్టు పంపాడు. ఇరవై రెండు కేసులు వేసాం, ఇంకొకరిని పంపకుండా ఆపి తీరుతానని చెప్పాను. నా లెటర్ డౌన్లోడ్ చేసుకోండి అని చెప్పాను. ఇరవై రెండు రాష్ట్రాల్లో కేసు వేసాం, ఒక్క ఇండియన్ని పంపకుండా ఎనిమిది లక్షలు కాదు కదా, ఎనిమిదిని ఎనిమిది మందిని పంపకుండా ఆపానా లేదా? పైన దేవుడు ఉన్నాడు, రెండు మీడియా ఉంది, మూడు న్యాయం జరుగుతుంది, సత్యం జరుగుతుంది. ఇవన్నీ మానేసి ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీలో, ఈ పనికిమాల పొలిటికల్ పార్టీలో ఒకడి మీద ఒకడు గొడవ. ఇప్పుడే నేను బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నా, డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు అవినీతి చేశాడని కొండా సురేఖ పొంగులేటి శ్రీనివా పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీద రేవంత్కి కంప్లైంట్. చూసారా ఈ కంప్లైంట్లు? అంటే రేవంత్ ఏదో దైవదూతలాగా, ఏదో న్యాయం చేయగలిగినలాగా. రేవంత్ రెడ్డి మీద నాకు పద్దెనిమిది మెయిన్ కంప్లైంట్లు వచ్చాయి. వన్ బై వన్ వన్ వీక్లో రిలీజ్ చేసి చూపిస్తా, సుప్రీంకోర్టులో కేసులు వేస్తా. ఎందుకు అంటే తమ్ముడు రేవంత్, పద్దెనిమిది కంప్లైంట్లు వచ్చాయి ఇప్పటికి, ఒక్కొక్కటి కొన్ని వేలు కోట్లు కంప్లైంట్లు. Public interest litigation form frame చేస్తున్నాను. One by one one week సమయం ఇస్తున్నాను. ఇరవయో తారీఖు లోపుని తమ్ముడు రేవంత్ రా, రాష్ట్రాన్ని అభివృద్ధి చేద్దాం, డబ్బులు తెద్దాం వద్దు, సమిట్లు పెడతాం వద్దు, నిరుద్యోగ సమస్య నిర్మూలన చేద్దాం వద్దు, న్యాయం చేద్దాం వద్దు, అప్పులు తీర్చుదాం వద్దు, అభివృద్ధి చేద్దాం వద్దు, మరేం చేద్దాం? దోచుకు తిందాం. వాళ్ళ వాళ్ళే దోచుకుంటున్నారు.
వన్ బై వన్ పద్దెనిమిది కంప్లైంట్లు నేను పెట్టానా బాగోదు, రాష్ట్రాలు పాడైపోతాయని నేను కొంచెం ఆలోచిస్తున్నాను మంచి మనసుతో. చూసారా, ఆ రాకేష్ అనే ఆయన షూ ఇసిరాడు. చీఫ్ జస్టిస్ గారు క్షమాపణ క్షమించి.